రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. Six two eight one seven four double seven two eight.
మనమందరం ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి యార్లగడ్డ వెంకట్రావు గారు మన వెనకాల ఉన్నాడు. మీరు
మన మన కార్యకర్తలు ఎవడైనా
అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా మన యువతకి యువత అందరూ కూడా వచ్చి మీ మీ సీట్లలో కూర్చొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ముందున్న ధైర్యం ఉంటే ప్రపంచాన్ని గెలవచ్చని అది శ్రీశ్రీగా ఒక కొటేషన్. ఈ నియోజకవర్గంలో ఇక్కడ రిగ్గింగ్ చేస్తే నేను పెట్టలే కేసు, పోలీసు వాళ్ళు పెట్టిన కేసు.
దయచేసి మన యువత అందరూ కూడా లోనకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మాధవ్ గారిని, సుధీర్ గారిని పార్టీలోకి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ, సోదరులారా, రాబోయే కాలంలో దొంతు చిన్న మీద కానీ గోడవల్లి నరసయ్య గారి గారి మీద కానీ దాడి చేస్తాం దాడి చేస్తాం దాడి చేస్తాం అని బయట అల్లరి చేస్తున్నారు. సరే, దాడులు చేయించుకుని వాళ్ళిద్దరే కదా వదిలేద్దామా, రేపు మనకు కూడా వస్తుందనే దీంతో సంఘటిత అవుదామా ఆలోచన చేయండి. ఆరు వేల మందితో తెలుగు యువత ఉంది. నేను బలవంతంగా ఆపుతున్నా, ఇది నిజం, ప్రమాణపూర్తిగా చెబుతున్నా. నేను కావాలనే తెలుగు యువతను బలోపేతం చేశా. దానికి కారణం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగినప్పుడు వచ్చిన స్పందన, నేను ఎక్కడున్నా ఏ పార్టీలోనో చూసి ఇది కరెక్ట్ కాదు, పార్టీని పటిష్టం చేద్దామని. మనం అంటూ దాడులు తెగబడితే ఇంకా అరాచకమే జరుగుతుంది. దీనికి తెలుసుకోవాల్సింది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సగం మంది శ్రేణులు నాకు అనుకూలంగా ఉన్నారు. ఒక ఇరవై పర్సెంట్ పదిహేను పర్సెంట్ చేరారు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీలో. రాబోయే కాలంలో వాళ్ళు కూడా చేర్చేద్దాం. తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు సహకరించండి, పార్టీని బలోపేతం చేస్తానికి. మీరు కూడా నేను కూడా చేర్చాను అనిపించుకోండి. మన ఊరినే పదవి ఉంటే అది అలంకారం కాదు సోదరులారా, ఎవరికి పదవి అనేది బాధ్యత. పనిచేసేవాడికి పదవులు ఎత్తుక్కుంటా వస్తాయి. పివి నరసింహారావు వంగూరులో రిటైర్ అయిపోయి పుస్తకాలు చదువుకుంటున్న జనసేన తోడయింది. ఈ మండలంలో తొమ్మిది వేల రెండు వందల ఓట్లు వచ్చినాయి జనసేనలకి. అట్లాగే ఈ మండలం నుంచి కరెక్ట్గా పనిచేస్తే విజయవాడ మండలం నుంచి ఇరవై వేలు దాటుతుంది మెజారిటీ. మీలో మీరు మాకు అది పడదు ఇది పడదు ఇవన్నీ లేకుండా ఒక నెల సర్దుకోండి. అసలు పదవి వచ్చిన తర్వాత పవర్ వచ్చినాక పోట్లాడుకుందాం. Power is ultimate, power is power అల్టిమేట్గా. పవర్ లేనప్పుడు ఈ జనరేటర్ పెట్టి మనం ఎంతసేపు పట్టించినా ఇట్లాగే సభలో సమావేశం నిరసన దీక్షలు ఆడిక్కడ పోలీసులు వేసుకొస్తే ఇట్టు ఉంటుంది.
ఇట్టాగే ఉందాం అనుకుంటే మీరు ఎవరిని పార్టీలో రానియొద్దు. మనం మనం దడిగట్టేసుకుని దడి కూడా గోడ కట్టేసేద్దాం గట్టిగా. లేదు పార్టీని పటిష్టం చేద్దామంటే నేను సైతం మీ అందరూ ప్రయత్నం చేయాల్సి అవుతున్నారు. ఎనభై నాలుగు గ్రామాల పార్టీ ప్రెసిడెంట్లు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ జడ్పీటీసీలు, ఎంతో మంది నాయకులు, నాయకు పద్దెనిమిది వందల మందికి పదవులు ఉన్న నియోజకవర్గం ఇది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు చేస్తే పద్దెనిమిది వందల మంది చేరుతారు పార్టీలో. ఇన్ఫ్లుయెన్సర్ ఈడు ఆడు ఇన్ఫ్లుయెన్సర్ అని రాబిన్ శర్మ టీం చెప్తూ ఉంటుంది. యాభై ఓట్లు ఈయనకు ఉన్నాయి, ఆయనకు ఉన్నాయి అంటే మనకు లేవా ఆ మాత్రం? మన రాజకీయాలు తిరుగుతున్నాం కదా. నేను కూడా ఒక యాభై మంది చూస్తాను, మీరు కూడా ఒక యాభై మంది ఉంచండి ఏ పార్టీ అయినా. ఈ బిడ్డల భవిష్యత్తు బాగోట్లేదని చెప్పండి. నియోజకవర్గంలో ఆస్తుల రేట్లు పడిపోయినాయని చెప్పండి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నియోజకవర్గంలో ఇట్లాంటి క్రిమినల్స్, పోలీస్ కేసులు ఇట్లాంటివి ఉంటే ఎంఎన్సీ కంపెనీలు రావని చెప్పండి. హెచ్సిఎల్ కంపెనీ పదివేలు ఉద్యోగాలు ఇవ్వాల్సింది నాలుగైదు వేలతో ఎందుకు ఆగిపోయిందో చెప్పండి. రాబోయే కాలంలో ఈ నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడానికి ఒకే ఒక్క అదృష్టం కృష్ణా జిల్లాకి కాటన్ మహాశయుడు ఆ బ్రిడ్జ్ కడతాం ఎలా అదృష్టమో, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఆ బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడు ఇక్కడ పెడతాం వల్ల ఈ నియోజకవర్గానికి ముఖ చిత్రం మారటానికి సరిపడే అవకాశాలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఉన్నవాళ్ళు అభివృద్ధి పట్ల కాకుండా వాళ్ళు అభివృద్ధి చెందామని పందికొక్కుల్లాగా ఈ కొండలు గుట్టలు ఎక్కడ తోకుందాం, ఎక్కడ మట్టి తోదాం ఇట్లాంటి పనులు చేసి ఈ నియోజకవర్గాన్ని ఇట్లాంటి దరిద్రపు స్థాయికి నెట్టేశారు. దీన్ని మళ్ళీ బాగు చేయాలంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మల్లవల్లిలో జాబులు రావాలటం చాలా ఈజీ, పరిశ్రమలు రావటం. అలాగే IT corridor develop చేద్దాం ఎట్టి పరిస్థితుల్లో.
జై యార్లగడ్డ, జై యార్లగడ్డ.